మీరు ఆధారపడే ప్రతిదానిని కోల్పోయినప్పుడు, మీ వంశపారంపర్యం పోయినప్పుడు, మద్దతు లేకపోయినప్పుడు, వనరులు లేకపోయినప్పుడు, దేవుడు మాత్రమే మీకు మిగిలితే, అప్పుడు మీరు ఆయనపై విశ్వాసంతో నిలబడగలరా? లేవీయులకు భూమి లేదా సంపద ఇవ్వబడలేదు. ప్రభువు వారికి ఇలా అన్నారు, నేనే మీ భాగము. అయినా వారు ఏ లోటు అనుభవించలేదు. అన్నా అనే ప్రవక్తి ఎనుబది నాలుగు సంవత్సరములు విధవరాలిగా జీవించింది. ఆమెకు కుటుంబం లేదు, మద్దతు లేదు. అయినా ఆమె దేవాలయంలో ఉపవాసంతో ప్రార్థిస్తూ దేవుణ్ణే తన భాగంగా నమ్మింది. ఒకరోజు ఆమె యేసును దర్శించింది. ఒక పేద విధవరాలుకు కేవలం నూనెతో కూడిన చిన్న పాత్ర మాత్రమే ఉంది. ఆమె దేవునిపై విశ్వాసం పెట్టినప్పుడు ఆ నూనె ఆగకుండా ప్రవహించింది. ప్రతి అప్పు తీర్చబడింది. షిమ్యోను అనేక సంవత్సరాలు ప్రభువు చెప్పిన రక్షకుని కోసం ఎదురుచూశాడు. ఇతరులు సందేహించినా అతడు విశ్వాసంతో నిలిచాడు. చివరికి అతడు రక్షణను తన చేతుల్లో ఎత్తుకున్నాడు. ఆదికాల సంఘంలో విశ్వాసులు తమ ఆస్తులను అమ్మి పేదలకిచ్చారు. ఎందుకంటే వారికి నిజమైన భాగం యేసునే అని తెలిసింది. ఏలియా సేవకుడు ఆకాశాన్ని ఆరుసార్లు చూసినప్పుడు ఏమీ కనబడలేదు. ఏడవసారి చిన్న మేఘం కనిపించింది. దేవుని వాగ్దానం నెరవేరింది. మీరు ప్రతిదానిని కోల్పోయినా దేవునిపై విశ్వాసముంచితే ఆయన ఒక్కరే మీకు చాలునట్లు మీరు అర్థం చేసుకుంటారు. ప్రభువు మీ భాగమయుంటే మీకు ఎప్పటికీ లోటు ఉండదు.